హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 3/8/2025 ఆగస్ట్ ఆదివారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క రేట్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ 30 నుంచి 40 రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ 15 నుంచి 25 రూపాయలు. వరి వంకాయ కేజీ 15 నుంచి 25 రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ 30 నుంచి 35 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ 50 నుంచి 80 రూపాయలు. చౌచౌ వంకాయ కేజీ 15 నుంచి 20 రూపాయలు. వైట్ బీన్స్ కేజీ 40 నుంచి 60 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ 40 నుంచి 50 రూపాయలు. సన్న చిక్కుడు కేజీ 40 నుంచి 50 రూపాయలు. గోరు చిక్కుడు కేజీ 40 నుంచి 55 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 50 నుంచి 120 రూపాయలు. కొత్తమల్లి 50 కట్టల బస్తా 50 నుంచి 140 రూపాయలు. ముల్లంగి కేజీ 10 నుంచి 18 రూపాయలు. ఊటీ క్యారెట్ 40 నుంచి 60, లోకల్ క్యారెట్ 20 నుంచి 40. ఊటీ బీట్రూట్ కేజీ 25 నుంచి 35, లోకల్ బీట్రూట్ 10 నుంచి 15. ఊటీ నూకల్ కేజీ 25 నుంచి 35, లోకల్ నూకల్ 10 నుంచి 15. పాత అల్లం కేజీ 40 నుంచి 45 రూపాయలు, కొత్త అల్లం 35 రూపాయలు. పల్లకాయలు కేజీ 15 నుంచి 20 రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ 5 నుంచి 15 రూపాయలు. బూడిద గుమ్మిడికాయ కేజీ 5 నుంచి 10 రూపాయలు. జుక్నీ గుమ్మిడికాయ కేజీ 15 నుంచి 30 రూపాయలు. పొటాటో కేజీ 25 నుంచి 30, లోకల్ పొటాటో 15 నుంచి 10 రూపాయలు. అలసందకాయలు 30 నుంచి 45 రూపాయలు. చెమ్మగడ్డ కేజీ 30 నుంచి 60 రూపాయలు. బెండకాయలు 30 నుంచి 40 రూపాయలు. మునక్కాయలు 20 నుంచి 35 రూపాయలు. ఊటీ మిర్చి 50 నుంచి 65, లోకల్ మిర్చి 40 నుంచి 55 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 120, బ్రొకలి 50 నుంచి 100. టెంకాయలు కేజీ 60 నుంచి 65 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 40 నుంచి 50 రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ 40 నుంచి 55 రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ 40 నుంచి 65 రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ 15 నుంచి 25 రూపాయలు.
క్యాబేజ్ 65 కేజీల బస్తా 200 నుంచి 350 రూపాయలు. టమాటా చెర్రీ కేజీ 50 నుంచి 100 రూపాయలు. దోసకాయలు కేజీ 20 నుంచి 25 రూపాయలు. ఇంగ్లీష్ దోసకాయ 25 నుంచి 30 రూపాయలు. బేబీ సొరకాయ కేజీ 20 నుంచి 30 రూపాయలు. ముళ్ళు కాకర కేజీ 30 నుంచి 40 రూపాయలు. పన్నీరు కాకర కేజీ 40 నుంచి 45 రూపాయలు. బీరకాయలు కేజీ 10 నుంచి 20 రూపాయలు. స్వీట్ కార్న్ 25 నుంచి 28 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 350, 30 కిలోల బాక్స్ 700 పలికాయండి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన కూరగాయల టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది రైతులు, వీక్షకులు అందరూ గమనించవలసిందిగా కోరుతున్నామండి. ఇంకో ముఖ్య గమనిక ఏంటంటే కూరగాయల యొక్క తాజాదనాన్ని బట్టి, గ్రేడింగ్ బట్టి, సరుకులు పైన టైమింగ్ బట్టి కూడా రేట్స్ అనేది మారుతూ ఉంటుందండి. సో ఇది ముఖ్యంగా రైతులు మరీ మరీ గమనించవలసిందిగా కోరుతున్నాము. సో ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే ఇలాంటి వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా 10 మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయించండి. ముఖ్య గమనిక, రైతులు ఈ వీడియో ఫుల్ వరకు చూస్తేనే నేను చెప్పే అప్డేట్స్ అనేది మీకు అప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుందండి. సో దయచేసి స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.